ప్రస్తుత కాలంలో రోగం వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తున్నారా, రోగం రాకుండా డాక్టర్ దగ్గరికి వెళ్తున్నారండి?
రోగం రాకుండానే వెళ్తున్నారు.
రాకుండానే వెళ్తున్నారా?
రాకుండా ఉండాలంటే ఏం చేయాలని అడగడానికి వెళ్తున్నారు.
రోగం వస్తేనే వెళ్తున్నారు.
అది మీరు తేల్చాలి, నాకు తెలిస్తే పాఠం చెప్పేస్తాను.
రోగం వస్తేనే వెళ్తాం.
కానీ చెకప్ ఊరికే చేయించుకుంటారుగా.
హెల్త్ చెకప్ చేసుకుంటున్నారు.
చేస్తున్నారులే ఏంది కానీ మరి.
కానీ ఎక్కువగా రోగం వస్తేనే వెళ్తారు.
రోగం వస్తేనే ఎక్కువ వెళ్తాం.
అది ఒకప్పుడు అండి, రోగం వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళడం అనేది ఒకప్పుడు. ఇప్పుడు రోగం రాకముందే డాక్టర్ దగ్గరికి వెళ్తున్నారు.
అన్నీ ఎలా ఉన్నాయి జాగ్రత్త చూసుకోవటం.
షుగర్ ఉందా, బీపీ ఉందా, నా తలనొప్పి, నా నరాలు తెగిపోయినాయి, ఏమైంది, ఇవన్నీ పరీక్షలు చేయించుకోవటానికి వాళ్ళు అయ్యాయి చెప్పి డబ్బులు ఇస్తారు. అది విషయం.
ఇప్పుడు వచ్చారు.
అనుమానం, అనుమానం, మనిషిలో అనుమానం పెరుగుతుంది.
ఒకప్పుడు
ఫస్ట్ సెకండ్
ఫస్ట్ ఆ చివరి ఆ చివరి ప్రసాద్
ఉన్నదానికంటే లేదండి అనుమానం.
సౌండ్ పెట్టు, సౌండ్ పెట్టు.
ఇదా?
అటు తిప్పు, ఇంకా తిప్పు తిప్పు.
నువ్వు కూర్చో అశ్విన్.
ఓకే, కొంచెం తగ్గించు.
వాళ్ళు పెడతారంట.
అంటే రెండో వాడికి వస్తుందని మాకు.
రావట్లేదా? ఇది ఆఫీస్.
ఎవరు సర్టిఫికేట్ ఎందుకు సర్టిఫికేట్
వదిలేండి. అంటే మీరు జనరల్గా ఆలోచిస్తే ఏదైనా రోగం వస్తే మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం కామన్గా ఎవరైనా. అంతేనా? రోగం వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తాం. అది కరోనా ముందు వరకు అలా ఉండేది. ఆఫ్టర్ కరోనా, కరోనా తర్వాత రోగం రాకపోయినా ముందస్తుగా అసలు నాకు రోగం వస్తుందేమోనని హెల్త్ చెకప్ అని చేయించుకోవడానికి వెళ్తున్నారు జనాలు.
ఓ
ఇప్పుడు అనవసరంగా కెలుక్కున్నట్టే కదండి, నిజమా కాదా మీరు చెప్పండి?
అవును, లేని తలకాయ నొప్పి తెచ్చుకోవటం.
నేను చెకప్ చేయించుకోవాలి ఇప్పుడు.
మీకు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మనకు అన్నీ తెలియాలండి, క్రైస్తవులకి అన్నీ తెలియదు. చాలామంది ఏమన్నా నేను వెళ్ళి నిన్న చెకప్ చేయించుకున్నాను, ఫుల్ బాడీ చెకప్ చేయించుకుంటే 5,000 తీసుకున్నారు, మామూలుగా అయితే 10,000 అంట, మాకు బోనస్ ఇచ్చారు, పేమెంట్ అదే కొన్ని కొన్ని కన్సెషన్స్ ఇచ్చి 5,000కే
ప్రసాద్
ఓహో,
చేశారు ఫుల్ బాడీ చెకప్.
బీపీ ఉందని మెడిసిన్ ఇచ్చారు.
హార్ట్ ఒక్కటే చెకప్ చేయించుకోవడానికి అయితే 2,000 మాత్రమేనంట, మీరు కూడా వెళ్ళి చేయించుకోండి అన్నారు ఎవరో మీతో. నీకేమనిపిస్తుంది?
వెళ్దాం.
ఆడు చేసేసుకున్నాడు, నేనేమైనా సరే వెళ్ళాలి, నేనేమైనా సరే వెళ్ళాలి.
మనం కూడా చేయించుకోవాలి.
ఈ మాట భర్తకు చెప్తాం, భర్తకు తర్వాత అత్తగారు చెప్తాం, మామగారు చెప్తాం, మీరు చేయించుకోండి, మీరు చేయించుకోండి, మీరు చేయించుకోండి. ఇది ఒక వ్యాపారం అయిపోయింది. ఎవరికి?
వైద్యులకి.
వైద్యులకి. ఇప్పుడు ప్రస్తుతానికి హాస్పిటల్ ఏమైపోయినాయి అంటే ఎక్కువైపోయినాయి, జనాలు పెరగలా.
వ్యాపారం
జనాలు ఇప్పుడు ఉండే జనాలు అలాగే ఉన్నారు, కానీ ఏం పెరిగిపోయినాయి అంటే హాస్పిటల్ పెరిగిపోయింది. హాస్పిటల్ పెరిగిపోయినప్పుడు ఏమవుతుంది? వచ్చే పేషెంట్ల సంఖ్య తగ్గిపోయింది.
పెరిగిపోయింది.
హైదరాబాద్లో అయితే 2,000 అంట, ఏలూరులో అయితే 750 అంట టెస్ట్కి, ముందస్తు టెస్టులకంట.
సరే, నాకంతా బాగానే ఉంది, నాకు ముందస్తు అనారోగ్య సమస్యలు ఏమీ లేవు, అయినా నేను వెళ్ళి చేయించుకోవాలంటారా టెస్ట్లో? ఎప్పుడు చేయించుకోవాలో చెప్పి మిమ్మల్ని పంపించేస్తా అంతే. ముందస్తు ఆరోగ్య పరీక్షలు ఎప్పుడు చేయించుకోవాలి?
ఇప్పుడు
మనకు ఒక అవగాహన కోసం చిన్న పాఠం. కంప్లీట్ బాడీ చెకప్కి మనకి విజయవాడలో 5,000కి చేస్తారండి. ఏలూరులో అయినా 5,000. హార్ట్ ఒకటే చేయించుకుంటే 2,000. హార్ట్ మొత్తం చెకప్ చేస్తారు.
2000
ఇంతకీ మనం ఆరోగ్యంగా ఉన్నామా లేదని మనకు ఎలా తెలుస్తుంది చెప్పండి?
పడుకుంటే ఆరోగ్యంగా
పోనీ మనం అనారోగ్యంగా ఉన్నామని మనకు ఎలా తెలుస్తుంది? నీరసంగా ఉంటే, నాలుగు చేదుగా ఉంటే. పెద్దవాళ్ళు చిన్నపిల్లలు అందరూ గుర్తుంచుకోండి, మూడే మూడు లక్షణాలు మనకి కరెక్ట్గా ఉంటే మనం ఆరోగ్యంగా ఉన్నట్టండి. ఒకటి సుఖనిద్ర, సుఖ విరోచనం, విరోచనం అంటే మలమూత్ర విసర్జన అండి. మూడోది సుఖ ఆకలి.
మంచి ఆకలి
మూడు లక్షణాలు మనకుంటే ముందస్తు బాడీ చెకప్కి వెళ్ళవలసిన పని లేదు.
రోగం
ఒకటి సుఖనిద్ర. సుఖనిద్ర అంటే మంచమే పడుకున్న తర్వాత తెల్లవారుజాము 4ంటికి నిద్రపోవటం కాదు. మంచం మీద రాత్రి 9ంటికే పడుకున్నాడు, నిద్ర ఎప్పుడు పట్టిందంటే తెల్లవారుజాము 4ంటికి పట్టింది, 5ంటికి లేచిపోయాడు.
నాలుగు
ఆలోచన చేసి ఆలోచన చేసి ఆలోచన
రాత్రంతా పడుకుని 5ంటికి లేచి.
అది సుఖనిద్ర కాదు.
పడుకోగానే
సుమారు 8 గంటల నుంచి 7 గంటల నుంచి 9 గంటల వరకు పడుకుంటే లెగవకూడదు. మధ్యలో టాయిలెట్కి లేచినా మళ్ళీ సెకండ్స్లో నిద్రపోవాలి.
మళ్ళీ
ఇది సుఖనిద్ర. ఇది మనకు ఉందనుకోండి, మనం ఆరోగ్యవంతులు.
ఆరోగ్యం
రెండోది సుఖ విరోచనం, మలమూత్ర విసర్జన సాఫీగా రోజుకు ఒకసారి కానీ మలం మూత్రం అయితే 4-5 సార్లు 6 సార్లు 7 సార్లు అయినా పర్వాలేదు, కరెక్ట్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా వెళ్తే మీరు ముందస్తు బాడీ చెకప్కి వెళ్ళవలసిన పని లేదు. మూడోది సుఖ ఆకలి అంటే కరకర కరకర కర ఆకలి వేసారు. ఆకలి వేస్తే పళ్ళెంలో ఉన్న
అన్నం అంతా
కరివేపాకు తొక్కలతో సహా నమిలి మింగేయాలి. పళ్ళెంలో ఏం ఉండకూడదు, ఇలా ఏళ్ళతో నాకేసి ఏళ్ళు తుడిచేస్తుంది. ఇప్పుడు చెప్పండి, ఈ మూడు మనకు ఉన్నాయనుకోండి, మనం ఎక్కడికి వెళ్ళక్కర్లా, ముందస్తు బాడీ చెకప్కి వెళ్ళక్కర్లా. ఈ మూడిట్లో ఏదైనా లోపం ఉందనుకోండి, మీకు మీరే తెలుసుకోవచ్చు ఏంటంటే నా బాడీలో ఏదో తేడా ఉంది, నా బాడీలో ఏదో తేడా ఉందని మీకు అర్థమైపోవాలి.
తేడా ఉంది. తేడా ఉంది.
అర్థమై అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఈ మూడిట్లో ఏది తేడా ఉన్నా మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. సుఖనిద్ర, సుఖ విరోచనం, సుఖ ఆకలి. డాక్టర్ గారు నాకు ఆకలి వేయట్లేదంటే ఆయన ఏదో ఒకటి టెస్టులు చేసి నీకు ఆకలిని సెట్ చేస్తారు. ఆకలి సెట్ అయితే, సుఖ విరోచనం సెట్ అయితే, సుఖనిద్ర సెట్ అయితే నువ్వు ఆరోగ్యంగా ఉన్నట్టు. మరి ఈ మూడు ఉన్నాయండి. ఏ మూడు ఉన్నాయి? సుఖ విరోచనం, సుఖనిద్ర, సుఖ ఆకలి ఉన్నాయి. కానీ ఇంకో మూడు ఉండాలి. అవి ఏంటంటే, ఒకటి మానసిక ఒత్తిడి లేకుండా ఉండాలి.
ఒకటి మానసిక ఒత్తిడి, రెండోది సంతోషము కలిగిన మనస్సు, మూడోది ఇంపుగా మాట్లాడడం. ఈ మూడు లేనప్పుడు ఆ మూడు ఉన్నా ఒకటి, లేకపోయినా ఒకటి.
వేస్ట్.
అది ఎలాగా? నాకు బాగా ఆకలేస్తుందండి, బాగా సుఖ విరేచన అండి, మంచి నిద్ర వస్తుందండి, కానీ మనసు మాత్రం ఒత్తిడిగా ఉందండి, అసలు మనసులో సంతోషం ఏం లేదండి, నా నోట మాట అసలు ఇంపుగానే రాదండి.
కానీ అవన్నీ పోతాయి.
గుర్తుంచుకోండి, నోటి మాట ఇంపుగా లేదు, మనసు సంతోషంగా లేదు, మానసిక ఒత్తిడి ఉంది అంటే పై మూడు ఉండవు తెలుసా మీకు? లింక్ ఇది అన్నమాట, మొత్తం లింక్.
అవి మూడు
ఒకదానికొకటి.
ఇంపుగా మాట రానప్పుడు, మనసు సంతోషంగా లేనప్పుడు, మనసు ఒత్తిడికి గురైపోయినప్పుడు సుఖనిద్ర ఉండదు, సుఖ విరేచన ఉండదు, సుఖ ఆకలి ఉండదు.
ఆకలి ఉంది.
ఆటోమేటిక్గా అనారోగ్యాల పాలైపోతాం. ఆ మూడు ఉండి ఈ మూడు ఉండి ఇంకొకటి ఉండాలి. రాసుకోండి, సామెతల గ్రంథం 4వ అధ్యాయం 22వ వచనం. సామెతల గ్రంథం 4వ అధ్యాయం 22వ వచనం. ఏడవదండి ఇది, ఆరిట్లకి లింక్ అయి ఉన్నమాట ఇది.
దొరికిన వారికి
దొరికిన వారికి
దేవుని మాటలు అంటండి, దొరికిన వారికి
అవి జీవమును,
జీవమును,
జీవమును
అవి సర్వశరీరమునకు
వారి సర్వ శరీరమున
వారి సర్వ శరీరమునకు
ఆరోగ్యమును ఇచ్చును.
ఆరోగ్యము.
ఆరోగ్యమునిచ్చును. దేవుని మాటల ప్రకారం మనం జీవిస్తే, సామెతల గ్రంథం 4వ అధ్యాయం 22వ వచనం, దేవుని మాటల ప్రకారం మనం జీవిస్తే మన సర్వ శరీరం అంటే
సామెతలు 4:22.
మొత్తం
జుట్టు దగ్గర నుంచి కాలుగోరు వరకు సర్వ శరీరానికి ఆరోగ్యము.
ఆరోగ్యం.
దేవుని మాటల ప్రకారం మనం జీవిస్తున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మనలో నోట్లోంచి వచ్చే మాటలు ఏమొస్తాయి?
మంచి మాట
ఇంపుగానే వస్తాయి. మనసు ఎలా ఉంటుంది?
ప్రశాంతంగా
సంతోషంగానే ఉంటుంది. చింత లేకుండా ఉంటాం కాబట్టి మానసిక ఒత్తిడి అనేది ఉండదు. ఇవన్నీ లేనప్పుడు ఆటోమేటిక్గా ఆకలి ఉంటుంది, దాహం ఉంటుంది, సుఖనిద్ర ఉంటుంది, సుఖ విరేచనం కూడా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటాం.
ఉండదు.
ముందు ఎక్కడ చెక్ చేసుకోవాలంటే ఆ మూడు చెక్ చేసుకోవాలి, సుఖనిద్ర, సుఖ విరేచనం, సుఖ ఆకలి. ఆ మూడు కరెక్ట్గా లేవు అంటే ఈ కింద ఉన్న మూడు టెస్ట్ చేసుకోవాలి నువ్వు.
సరిగ్గా లేవో
నేను ఒత్తిడిగా ఉన్నానా, సంతోషంగా మనసు లేదా, అసలు మాట ఇంపుగా వస్తుందా రావట్లేదా, ఆ మూడు కూడా సెట్ చేసుకోలేదంటే ఏడో దగ్గర అలా నేను దేవుని మాటల ప్రకారం బ్రతకట్లేదా అని ఒకసారి ఆలోచించుకోండి.
జీవితం
నేను ఈరోజు దేవుని మాట ఈ మాట ప్రకారం నేను లేను అంటే రేపు నువ్వు సరి చేసుకుంటే ఆటోమేటిక్గా 7 సెట్ అయిపోతాయి. ఆటోమేటిక్ 7.
సెట్ అవుతుంది.
మళ్ళీ ఒకసారి చదవండి, 4:22.
దొరికిన వారికి అవి జీవమును, అవి జీవమును వారి సర్వశరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును.
దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వశరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును. ఫస్ట్ మీరు ఒక్కసారి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళారనుకుందాం, ఏమండి ఫస్ట్ మిమ్మల్ని ఏమడుగుతాడండి?
కూర్చో, నిద్ర పడుతున్నారు
అబ్బా ఆయనకి ఎలా తెలుసు? ఫస్ట్ మంచి సీనియర్ డాక్టర్, బాగా ముసలి డాక్టర్, లేదంటే వయసు తక్కువైనా అనుభవం ఎక్కువైన డాక్టర్లు ఉంటారు మన ఏలూరులో.
ఉంటారు అనుభవం
వయసు తక్కువైనా అనుభవం ఎక్కువైన డాక్టర్లు ఉంటారు. వాళ్ళు మిమ్మల్ని అడిగిన ఫస్ట్ ప్రశ్న ఏంటి? నిద్ర బాగా పడుతుందా అని అడుగుతారు. అమ్మా స్వప్న కరెక్టేనా? నిద్ర బాగా పడుతుందా అంటాడు. నిద్రకి నీ రోగానికి సంబంధం ఏంటి అసలు?
ఉంది.
వెంటనే ఇంకో ప్రశ్న అడుగుతాడు, ఏమని? ఆకలేస్తుందా అని అడుగుతాడు. ఆకలికి నీ ఆరోగ్యానికి సంబంధం ఏంటి?
ఉంది.
మూడోది, అమ్మ సుఖంగా విరోచనం అవుతుందా అని అడుగుతాడు. అసలు డాక్టర్ అడగవలసిన ప్రశ్నలే అంటారు ఇవి.
తప్పు.
అసలు వైద్యానికి ఇముడి ఉన్న మూడే మూడు లక్షణాలు ఇవే: సుఖనిద్ర, సుఖ విరోచనం, సుఖ ఆకలి. ఈ మూడు నీకుంటే తర్వాత ఏమంటాడు తెలుసా? ఏమో ఏమన్నా బాగా ఆలోచిస్తున్నావా అంటాడు. నువ్వు ఫస్ట్ నువ్వేమన్నావు అంటే నిద్ర బాగా పడుతుంది అని అడిగాడు ఆయన. నువ్వు పట్టకపోయినా పట్టిందని చెప్పావు, పట్టకపోయినా బాగా నిద్రపోతున్నాను డాక్టర్ గారు అన్నావు. వెంటనే ఆయన ఏం చేస్తాడు తెలుసా కృష్ణ? నిద్ర బాగా పట్టట్లేదు అనగా డాక్టర్ గారు చేసే మొట్టమొదటి పని ఏంటి? నువ్వేమో నిద్రేమో పడుతుందని చెప్పావు, నీకు అసలు ఆల్రెడీ నిద్ర పట్టట్లే, నీకు పట్టింది లేని ఆయనకి ఎలా తెలుస్తుంది? మీరు ఏమైనా గమనించారు లేదు? జాగ్రత్తగా ఇలా వచ్చి కళ్ళ దగ్గర చూస్తాడండి డాక్టర్. కళ్ళ దగ్గర చూస్తే ఇక్కడ నల్లటి వలయాలు వస్తాయి తెలుసా మీకు?
నిద్ర పట్టకపోతే
నిద్ర బాగా పట్టే వాళ్ళకి చర్మం అంతా ఒకలాగుంటే, నిద్ర పట్టని వాళ్ళకి కన్ను కింద నల్లగా ఉంటాయండి వలయాలు. దాన్ని బట్టి చెప్పేస్తాను నువ్వు నిద్రపోయేది. నువ్వు ఆటోమేటిక్గా నిజం ఒప్పేసుకున్నావు అనుకో బాగుంటుంది. డాక్టర్ గారి దగ్గర అబద్ధాలు చెప్పకూడదు. రెండోది, తర్వాత ఏం చేస్తాడు తెలుసా ఆయన? కళ్ళని ఇలా లాగి మరీ చూస్తాడు.
బ్లడ్ ఉందా లేదా అని.
మనం అనుకుంటాం మా బ్లడ్ చూసాడని మనం అనుకుంటాం, ఆయన ఇంకో దానికోసం చూసాడు. దేనికోసం? దేనికోసం?
నిద్రపోయిందా లేదా?
కంటి నిండా నిద్రపోతుందా లేదా ఈ కన్ను అని టెస్ట్ చేస్తాడు. దాంతోపాటుగా బ్లడ్ కూడా టెస్ట్ చేస్తాడు.
చూస్తారు.
రెండోది, విరోచనం అవుతుందా అని అడుగుతాడు రెండోది డాక్టర్ గారు. అడిగిన వెళ్తున్నాను అని అంటాం. ఆయనకి డౌట్ వచ్చి ఎన్నిసార్లు వెళ్తున్నావు, రోజుకి ఎన్నిసార్లు వెళ్తున్నావు, లేదా ఎన్ని రోజులకు ఒకసారి వెళ్తున్నావు అని కూడా అడుగుతాడు.
డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చారు.
మూడోది ఏమడుగుతాడండి? ఈ మూడిట్లో ముందవచ్చు వెనకవచ్చు వెనకవచ్చు ముందవచ్చు అని మూడు ప్రశ్నలు అడుగుతారు. ఆకలి అవుతుందా అని అడుగుతారు. మనం ఏదో రోగం వచ్చిందని ఆయన దగ్గరికి వెళ్తే ఆకలి అవుతుందా అంటాడేంటి, దాహం అవుతుందా అంటాడేంటి, నిద్ర పడుతుందా అంటాడేంటి. మూడు ఇట్లకి లింక్ ఉందండి. ఈ మూడు మీరు కరెక్ట్గా మీ జీవితంలో సెట్ చేసుకుంటే ఇటువంటి రోగాలు మనకి రావు. మూడోది, ఆకలి అవుతుందా అనగానే ఎన్నిసార్లు తింటున్నావు అంటాడు.
ఏంటి సార్?
ఆకలి అవుతుందంటే ఎన్నిసార్లు తింటున్నావు అంటాడు. తర్వాత ఏం ప్రశ్న అడుగుతాడంటే నిన్న ఏం తిన్నావు అని అడుగుతాడు. ఎందుకని?
తిన్నావా లేదా తెలుసుకోవడానికి.
పొరపాటున మనం నన్న అన్నాం అనుకోండి, ఏమీ తినలేదని అర్థం. నిన్న పొట్ట ప్లాట్గా ఉండడానికి అందరూ ప్రయత్నించాలంటండి. పిల్లల కల్లా తల్లులకి కష్టం, నేను కాదన్ను. మగవాళ్ళ పొట్ట ఎలా ఉండాలి? ప్లాట్గా ఉండాలంటే అర్థం. ప్లాట్గా లేకుండా కొంచెం ముందుకు వస్తుంది అంటే అర్థం ఏంటంటే
వీళ్ళు కూడా
రోగం స్టార్ట్ అవుతుందని అర్థం అంట.
రోగం
మనకు మనమే తెలుసుకోవాలి.
రోగం స్టార్ట్ అవుతుంది.
సరే, నీకు ఆకలి బాగా అవుతుందో, ఇప్పుడు నీవు నిద్రపోతుందో లేదో డాక్టర్ గారు కన్నులాగా చూశాడు కదా, నీకు బాగా ఆకలి అవుతుంది లేదో డాక్టర్ గారికి ఎలా తెలుస్తుంది? నాలుక బాగా తెరువమ్మా, లోన వరకు తెరువమ్మా అంటాడు. అవునా? ఆయన కన్ను అయితే ఏలు పెట్టి చూస్తానికి నాలుక ఏలు పెట్టి చూడలేదు కాబట్టి బాగా తెరిచి చూపించమంటాడు.
కరెంట్
ఏముంటాయి అక్కడ నాలుక మీద?
రుచి.
రుచి మొగ్గలు ఉంటాయి, కంటికి కనపడవాయి.
మొగ్గలు.
కనపడినా కనపడకపోయినా ఇప్పుడు సంతోషం గల మనసు ఫేస్ ఎలా ఉంటుందో ఆరోగ్యకరమైన నాలుక ఒక రకంగా ఉంటుందంట. మంచి బ్లడ్ పొంగుతూ పొంగుతూ ఉంటుందంట.
నాలుక.
మామూలుగా లేనప్పుడు తెల్లగా పాలిపోయి ఉంటుందంట నాలుక.
అవును.
ఈ మూడు ఎందుకండి?
ఆరోగ్యం.
నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు అనారోగ్యం నీకు తెలియజేసే మూడు ఏంటంటే ఆకలి, నిద్ర, సుఖ విరోచనం. కాబట్టి ఈ మూడు మీరు కరెక్ట్గా ఉంచుకుంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళవలసిన లేదు. ఈ మూడిట్లో ఏది తేడా వచ్చినా ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకోండి. అర్థమైంది? అర్థమైంది మీకు?
అర్థమైంది.
ఏమీ లేకుండా వెళ్ళడం అనవసరం.
అవును.
సాధ్యమైనంత వరకు నిద్ర అనేది మీరు సెట్ చేసుకోవచ్చు. సెట్ చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు.
కాదండి, మీరు ఎన్ని రకాల నిద్ర ట్యాబ్లెట్లు అయినా ఇవ్వండి, నేను నిద్రపోనని ఏ ఆడమనిషి కానీ మగ మనిషి కానీ అంటే బైబిల్ ఇచ్చిన సలహా చెప్పనా, అర లీటరు ద్రాక్ష జ్యూస్ చేసుకుని తాగండి, అర్ధ గంటలో నిద్ర పడుతుంది.
బైబిల్ చదవు.
అర్ధగంట కూడా అక్కర్లా.
మీకు అర్ధ గంట కూడా అక్కర్లేదండి. నిద్ర పట్టిన వాళ్ళకి బైబిల్ ఇచ్చిన మెడిసిన్ ఏంటి? నీ కడుపు జబ్బు నిమిత్తం తరచుగా వచ్చు బలహీనతల కోసము కొంచెముగా ద్రాక్షారసం పుచ్చుకొనుము.
ద్రాక్షారసం కొంచెంగా
నీ కొంచెం ఇస్తే సరిపోవట్లేదు కదా నిద్ర, అర లీటర్ తీసుకో. నిద్ర పట్టిన వాళ్ళకి బైబిల్ ఇచ్చిన మెడిసిన్ ఏంటి?
ద్రాక్షారసం
ద్రాక్షకాయల్ని మిక్సీ వేసేసుకుని వడగట్టేసుకుని చక్క
కాయలు కూడా
పడుకోండి,
కొంచెం పంచదార వేసుకుని తాగేయండి. అసలు పడుకుంటే లెగ్గొడితే కానీ లగం. ముందు తాగినట్టు పడుకుంటారు చూసారా, అలా పడుకుని పోతారు, మత్తు వచ్చేస్తుంది.
మత్తు వస్తుంది.
నల్ల ద్రాక్ష.
మరి ఆకలి వేయాలంటే ఏం చేయాలి? నిద్ర పట్టాలంటే చెప్పాం, ఆకలి వేయాలంటే ఏం చేయాలి?
ఆకలి ఏం చేయాలి?
కాకరకాయ జ్యూస్ అంట.
ఆకలి వేయాలంటే ఏం చేయాలి? ఆకలి వేయాలంటే ఏం చేయాలండి?
పరిగెత్తండి.
ఆకలి వేయాలంటే ఒక పూట భోజనం మానాలి. ఒక పూట భోజనం మానాలి. ఒక పూట భోజనం మానితే రెండో పూట వేస్తుంది ఆకలి, రెండు పళ్ళలు ఆనందం తింటుంది.
రెండోసారి ఆకలి.
ఆకలి వేయాలంటే సూత్రం ఏంటి? ఒక పూట భోజనం భోజనం మానేస్తే నడుతూ నడుతూ పడిపోతాం కదా అని అనొద్దు.
భోజనం మానేయాలి. ఒకవేళ
ఏమవదండి ఒక పూట భోజనం మానినంత మాత్రాన.
ఏం కాదు.
ఉదాహరణ, మన పిల్లోడికో పిల్లకో ఒంట్లో బాగోలే, రోజంతా అన్నం తినకుండా ఉంటాం, కానీ కళ్ళు తిరిగి కింద పడం, పడతామా? పడం. ఒక పూట భోజనం మానితే ఆటోమేటిక్గా ఆకలి.
ఏమవుదాం
నిద్ర ఎలా డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా సెట్ చేసుకోవాలి చెప్పా. ఆకలి ఎలా సెట్ చేసుకోవాలంటే ఒక పూట మానేస్తే చూసారు, ఆ పూట కొంచెం వాటర్ తాగండి, ఒక గ్లాస్ లోటాడు వాటర్ తాగండి, ఆకలి.
రోజు మానేయాలి.
మూడోది సుఖ విరోచనం, సుఖంగా మలమూత్ర విసర్జన. దానికి ఏం చేయాలంటే చిన్న సూత్రం, నైట్ ఒకరోజు భోజనం మానేయండి. ఏ రోజు మీకు మలమూత్ర విసర్జన సాఫీగా లేదో ఆ రోజు రాత్రి మానేసేయండి, ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది.
నైట్ మానే.
ఇంత మూడే మూడు సూత్రాలండి. ఇప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళవలసిన పని ఉంటుందా?
అక్కర్లేదు.
ఉండదు. గుర్తుంచుకోండి, మనం పీల్చిన గాలి ఎంతసేపట్లో బయటికి వెళ్ళిపోవాలి?
వెళ్ళిపోద్ది కాబట్టి.
ఉంచితే ఏమైద్ది?
ఉంచితే
చచ్చిపోతాం, ఊపిరాడక చచ్చిపోతాం. బాగా తెలుసు మనకి. రెండోది, శరీరంలో తాగుతాం వాటర్. తాగింది కరెక్ట్గా 4 గంటల లోపల మద్యమన్నా తాగనివ్వండి, బీరన్నా తాగనివ్వండి, మజ్జిగన్నా తాగనివ్వండి,
బయటికి.
ఏం తాగినా
డ్రింక్ అన్నా తాగనివ్వండి, వాటర్ అన్నా తాగనివ్వండి, ఏమన్నా బార్లీ అన్నా తాగనివ్వండి, 4 గంటల్లో బయటికి వెళ్ళిపోద్ది అంటే అసలు నువ్వు ఏం చేయకపోయినా వెళ్ళిపోద్ది బయటికి.
వెళ్ళిపోవాలి.
పీల్చిన గాలి ఒక్క నిమిషంలో బయటికి వెళ్ళిపోద్ది, ఒక నిమిషం లోపే, 4 గంటల లోపే.
క్షణం.
అదే మనం తీసుకున్న ఆహారం 24 గంటల్లో బయటికి వెళ్ళిపోవాలి. వెళ్ళకపోతే అనారోగ్యం. మన ఒంగూరులో డాక్టర్ గారు రాత్రి వెళ్తే చెప్పారు, మా పిల్లడికి ఒంట్లో బాగా తీసుకెళ్తే ఆల్రెడీ ఒంగూరులో ఐదు డెంగ్యూ ఫీవర్ కేసులు ఉన్నాయంట, పాజిటివ్ కేసులు వచ్చినాయంట. టెస్టులు చేస్తే, చేయకపోతే ఇంకా చాలామందికి ఉండొచ్చంట. కాబట్టి అత్యంత జాగ్రత్తగా ఉండండి. ప్రస్తుతానికి వాతావరణం శీతాకాలం నుంచి వేసవకాలంలో క్లైమేట్ చేంజ్ అవుతుంది.
వేసవకాలం.
అవును
ఇదే కరెక్ట్గా ఈ నెలలోనే, ఈ వారంలోనే జరిగిద్ది అనమాట.
అవును.
కాబట్టి అందరూ తగు జాగ్రత్తలు తీసుకుని, ఇదంతా ఎందుకు చెప్పానంటే గాలి ఒక్క నిమిషంలో బయటికి వెళ్ళిపోవాలి, నీరు 4 గంటలు వెళ్ళిపోవాలి, ఆహారం 24 గంటల్లో వెళ్ళిపోవాలి.
భోజనం వెళ్ళిపోవాలి.
వెళ్ళకపోతే ఏమన్నా జరిగిద్దా?
జరిగింది.
ఆహారం 24 గంటల నుంచి బయటికి వెళ్ళిపోతుంది, లోన ఏమైందంటే విషంగా మారిపోద్ది. వాటర్ కూడా వెళ్ళకపోయినా విషంలాగా మారిపోద్ది. ఇదే గాలి 4 గంటలు కాదు, అసలు 4 నిమిషాలు ఉన్నా విషమైపోయి చచ్చిపోతాడు. అలాగే మంచి ఆరోగ్యం మనకు కావాలి అంటే మన శరీరంలోకి వీటితో పాటుగా కోపం, అసూయ, ద్వేషం, మోసం రకరకాలవన్నీ వెళ్తూ ఉంటాయి అప్పుడప్పుడు. అప్పుడప్పుడు మన శరీరంలోనికి.
రోజు వెళ్తాయి.
యాకోబు గారు ఆవిడ ఏంటి చెప్తుంది, బాగా నవ్వుతుంది ఆవిడ. మేరీ గారు మర్చిపోయే పేరు.
మేరీ గారు నువ్వు కూడా.
గాలి, నీరు, ఆహారం ఎలా వెళ్తుందో మన బాడీలోనికి ఏమొస్తుంది ఒక్కోసారి? కోపం, అసూయ, ద్వేషం, మోసం, ఇవి వెళ్ళిన సెకండ్స్లో బయటకు వచ్చేయాలి. గాలి కనీసం ఒక్క నిమిషం బిగ్గట్టగలడు మనిషి. 60 సెకండ్లు నేను బిగ్గట్టగలను, 60 సెకండ్లు బిగ్గట్టగలను, ఎవరైనా బిగ్గట్టగలరు సుమారు.
యోగా ప్రాక్టీస్
యోగా ప్రాక్టీస్ చేసిన వాళ్ళు 60 సెకండ్లు బిగ్గట్టగలరు, అందుకే ఒక నిమిషం అన్న. ఈ కోపం, ద్వేషం, అసూయ, పగ అనేవన్నీ చూసారు శరీర కార్యాలు, ఇవి మన బాడీలోనికి వెళ్ళిన సెకండ్స్ కన్ను మూసి కన్ను తెరిసే లోపల బయటకు వచ్చేసేయాలి.
ఇది కాదు కానీ యోగా నేర్చుకో, యోగా నేర్చుకో.
టక్కున వచ్చే బయట
ఒకవేళ అక్కడగానే ఉన్నాయనుకోండి చాలా ప్రమాదం. దేని ప్రమాదం?
తలలో నరాలకి
ఆరోగ్యానికి ప్రమాదం.
ఆరోగ్యానికి
ఆటోమేటిక్గా తలలో ఉన్న నరాలు చిట్లు పోయి పక్షవాతం వచ్చేది అంతే.
అంతే.
హార్ట్ స్ట్రోక్ కన్నా బ్రెయిన్ స్ట్రోక్ చాలా ప్రమాదం. హార్ట్ స్ట్రోక్ వస్తే ఇమీడియట్లీ చచ్చిపోతారు, తీసుకెళ్ళి పాతి పెడతాం సరిపోద్ది. బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందనుకోండి, కాళ్ళు ఒక పక్కకి, చెయ్యి ఒక పక్కకి, మూత ఒక పక్కకి వెళ్ళిపోద్ది, మంచమే పడిపోతారు.
కోమలో.
అవసరం మనకి ఇదంతా? కోపం, ద్వేషం, అసూయ, పగ, భర్త మీద భార్యకి వచ్చిన, భార్య మీద భర్తకు వచ్చిన ఇమీడియట్లీ క్షణంలో కన్ను మూసి కన్ను తెరిచే లోపల అది బయటికి వెళ్ళిపోవాలి.
క్షణం పోవాలి.
నేను ఎలా చెప్పగలను? దేవుడే చెప్పాడు, నీకు కోపం వస్తే 24 గంటల లోపల సమాధాన పడు.
మళ్ళీ సమాధాన పడాలి.
అంటే 24 గంటల పాటు ఉంచుకోవచ్చు అంటారా?
ఉంచుకోకూడదు.
ఉంచుకోకూడదని నా
ఉంచుకోకూడదు.
24 గంటల తలల నరాలు చిట్లు పోవచ్చు, ఏం చెప్తాం, ఓకేనా?
అంతే కదా.
కాబట్టి చిన్న చిన్న జాగ్రత్తలు అండి ఇవి.
ఎవరు చెప్తారు
ఈ చిన్న చిన్న చిట్కాలు అంటారు బైబిల్ మనకి. నా మాటల ప్రకారం మీరు చెయ్యండి, మీ సర్వ శరీరానికి ఆరోగ్యం దేవుడు చెప్పాడు.
జీవితం
మీరు గమనిస్తే ఉపమానం ఎందుకు చెప్పారంటే, పీల్చిన గాలి ఎవ్వరూ ఉంచరండి. ఎవడన్నా పిల్లోడు బిగ్గడుతున్నాడు అనుకోండి, లాగోటి పీకి వదలరా బాబు చచ్చిపోతామని చెప్తాం. వాటర్ అంతే, తిన్న ఆహారం మల రూపంలో బయటికి వెళ్ళిపోతుంది. అలాగే మన బాడీలోకి వెళ్ళి కోపం, ద్వేషం, అసూయ ఇవన్నీ కూడా ఇమీడియట్గా అసలు కన్ను మూసి కన్ను మూసి బయటికి వెళ్ళలేదనుకోండి, ఒత్తిడి గుర్తుడి గురవుతాం, మనసు సంతోషంగా ఉండదు, ఫేస్ ఏమో చావు కాళ్ళు వచ్చేస్తుంది, ఏం చేస్తున్నాం ఏం మాట్లాడుతున్నామో కూడా తెలియదు.
మనమే తీసేస్తారు, మనకే గురవుతాం, తెలియదు.
కాబట్టి ఇటువంటి జాగ్రత్తలు జాగ్రత్తగా ఉండి అందరూ కూడా మంచి ఆరోగ్యంగా ఉండి దేవుని పని చేయాలని కోరుకున్న సాయంకాలం ప్రార్థన ఉందండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు, రొట్టె రసం తీసుకుని వెళ్ళిపోదాం. ప్రార్థన చేస్తావుగా చివరిలో? ఓకే, చివరిలో మన మధ్యలో కృష్ణ ప్రార్థన చేస్తాడు, ముగించుకుని వెళ్ళిపోదాం. రొట్టె రసం తీస్తాం.
ఆస్తి
కానీ తెలిసిన వాళ్ళు నువ్వు మీద చెప్తే బాగోదుగా, కంపల్సరీ తీసుకెళ్ళాల్సి వస్తుంది.
కోటేశ్వరరావు గారు ఏంటి ఇప్పుడు ఇది కోడి మాంసం అనుకోలేదా?
వద్దండి
అమ్మో
వద్దు కదా.
అసలుకి.
చాలా ప్రమాదం, మామూలుగా ఉండేస్తాం.
అదే అదే నేను సంప్రదించి ఏదో ఒకటి చేద్దాం.
కోడిగుడ్డు కోడి మాంసం అసలు తినకూడదంట.
ఆహా. ఇంకోటి ఏదన్నా చేద్దాం, ఏర్పాటు చేద్దాం. ఇంకోటి ఏదన్నా
భోజనాలని చెప్పి మనం ఏదో చేసుకుందాం.
అదే తర్వాత ఏదన్నా.
పన్నీర్ కానీ మష్రూమ్ కానీ మనం తెచ్చుకుని వండుకుంటే బాగుంటుంది.
సార్ ఆశీర్వాదం తెలియదు. ఆశీర్వాదం ఆశీర్వాదం.
ప్రియమైన దేవుని సంఘస్థులకి ఒక మనవండి.
నువ్వు ప్రార్థన చేసిన తర్వాత చేస్తాను.
వచ్చే ఆదివారం నాడు పగలు మరి మేము భోజనాలు ఏర్పాటు చేసుకుందామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. మీరు అందరూ కూడా వచ్చి ఆ కార్యక్రమంలో ఉండి మామూలుగా మన ప్రార్థన అన్నీ కూడా సక్రమంగా అన్నీ జరుగుతాయి. భోజనాలు కూడా ఏర్పాటు చేసుకుందాం అనుకున్నాము. మరి అందరూ కూడా గమనించి దీని మనసులో తెలుసుకొని అందరూ కూడా రావాలని కోరుకుంటున్నామండి.
చర్చిలో ఇంట్లో, అది చర్చిలో ఇంట్లో.
ఇక్కడే
ఇక్కడే చర్చి దగ్గరే
అదే అదే అదే.
ఇక్కడే.
ఉండు బాబు, ఉండు, ముగింపు ప్రార్థన చేసేద్దాం.
మీరు ఆశీర్వాదం అయిపోతే. ప్రార్థన చేసుకుందామండి. ప్రియ పరలోకమందున మా కన్న తండ్రి, ఈ మధ్యాహ్న కాల సమయంలో తండ్రి మేమందరం తండ్రి ఈ విధంగా కలుసుకుని తండ్రి మీ యొక్క మాటలు వినడానికి తండ్రి మీరు మాకు దయచేసిన తండ్రి కృపను బట్టి మీకే కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈరోజు మేము అనేకమైన మాటలు విన్నాం తండ్రి. నిజముగా తండ్రి ఒక స్త్రీ ఈ భూలోకంలో ఉన్నప్పుడు తండ్రి ఏ విధంగా జీవించాలో, ఏ రకంగా తండ్రి భర్తకి అటు దేవునికి లోబడాలో చెప్పి ఉన్నారు తండ్రి. అదేవిధంగా తండ్రి యోసేపుతో కాసేపు అన్నట్లుగా తండ్రి యోసేపు జీవితంలో అనేకమైన శ్రమలు కష్టాలు వచ్చినప్పటికీ కూడా తండ్రి దేవుని కొరకు యథార్థంగా బ్రతికాడు తండ్రి. చివరికి తీసుకెళ్ళి తండ్రి రాజుగారిని కూర్చోబెట్టారు తండ్రి. మీరు దేవా, నిజంగా తండ్రి మా జీవితాల్లో కూడా ఏమైనా కష్ట సుఖాలు ఏమైనా వచ్చినప్పటికి కూడా తండ్రి, కష్టాలు వచ్చినప్పుడు తండ్రి మీకు యథార్థంగా మేము బ్రతకడానికి మీ కృప సహాయం దయచేయండి తండ్రి. అదేవిధంగా తండ్రి మీ మాటలు వింటే తండ్రి సర్వ శరీరానికి తండ్రి ఆరోగ్యం ఇస్తాయని మీరు చెప్పి ఉన్నారు తండ్రి. దేవా, మేము తండ్రి ఆ రకంగా మేము బ్రతకడానికి మీ కృప సహాయం దయచేయండి తండ్రి. మా జీవితాల్లో తండ్రి ఇంకా ఏమైనా లోటుపాట్లు ఉంటే తండ్రి వాటిని సరి చేసుకుంటూ తండ్రి మీ కొరకు ఎదురు చూసే బిడ్డలుగా మేము అందరం ఉండడానికి మీ కృప సహాయం దయచేయమని తండ్రి త్వరలో క్రీస్తు ప్రభుల వారి పేట అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.
ఇందాక ప్రసాద్ చెప్పాడు, నమ్ముకో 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 అని పాస్టర్ గారు చెప్పాడు. ఇప్పుడు నమ్ముకుంది నమ్ముకుంది నమ్ముకుంది. ఆయన ఎలా చెప్పాడో ఈ నమ్మకం కూడా అలాగే ఉంది. విషయం ఏం తెలియకోకుండా ఆడు పట్టు ఏం దొరుకుద్ది, అసలు పట్టు దొరక్కోకుండా నమ్ముకో నమ్ముకోమంటే. ఇప్పుడు యోసేపు గారు కష్టాలు ఎంతగా ఓర్చుకున్నాడు. అలా ఓర్చుకోవాలంటే వాక్యపు అనుభవం అవ్వాలి. ముంగల వాక్యం అనుభవం నమ్ముకోండి. ఆవిడ ఎలా నమ్ముకుందో అలాగే కష్టాలు వచ్చేప్పుడు అలా వెళ్ళిపోయింది బయటికి. ప్రార్థన ముగింపు ప్రార్థన చేసుకుందామండి. మన తండ్రి అయిన దేవుని దయ, పరిశుద్ధాత్మ దేవుని సావాసము, యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సావాసము సదాకాలం మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.
ఏమి తీయద్దు, సాయంకాలం ఉంటుంది, వదిలేదు.
కోడి గుడ్డు కోడి మాంసం పప్పు చారు పచ్చడి
అమ్మా
ఒకేమొద్దు అసలు తెలుగు వాళ్ళు అనుకున్నారు.
సాయంకాలం సాయంకాలం ఇప్పుడు అయిపోయింది.
శ్రావ్య వాళ్ళు
రండి, సాయంకాలం రండి,
సాయంత్రం రమ్మంటున్నారు. స్టాండ్ పట్టుకుని నడుస్తున్నారు.
సాయంకాలం రండి అంటున్నా. అమ్మ కావ్య నువ్వు పంపించిన సాయంకాలం ఇస్తాను పిల్లలు, అయ్యే ఎక్కువైపోయాయి అందుకని ఉంచేసి మళ్ళీ బుక్ వేస్ట్ చేయకండి. సాయంకాలం అలాగో మళ్ళీ వస్తారు కదా, అప్పుడు ఇస్తాను. అలాగేనమ్మా, సాయంకాలం తొందరగా వచ్చేయండి.
కొంచెం కొంచెం అంటే అండి 10,000 దాటిపోయింది.
అయిపోతాయి అమ్మో,
మళ్ళీ రాడు తెప్పించానండి, చాలదన్నారు. అటు ఇటు టెంపుల్ కట్టాలన్నారు. మరి పని వాళ్ళకి వాళ్ళకి చాలా దగ్గరగా వచ్చానులేండి.
అయిపోతాయి.
అట్టట్ట దేవుడి దయ వల్ల కొంచెం దగ్గరలో పని చేసిన వాళ్ళకి కొంచెం డబ్బులు ఇవ్వాలి, ఫస్ట్ తారీఖు ఇస్తాలేండి అని చెప్పారు దొరగారు.
ఏదో జాబ్ చేస్తా మర్చిపోయాను.
మళ్ళీ ఒక కట్ట తెప్పిస్తాను.